రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. Welcome to Shiva agri clinic YouTube channel. ఈరోజు ఈ వీడియోలో రైతు సోదరులకు, అదేవిధంగా వ్యవసాయ పంటలు సాగు చేస్తున్న ప్రతి ఒక్కరికి ఒక ప్రత్యేకమైన ఒక ప్రోడక్ట్ గురించి తెలియజేయడానికి మీ ముందుకు రావడం జరిగింది. మన ఛానల్లో ఈ క్రితం చూసుకున్నట్టయితే రకరకాల బలం మందులు, పిచికారి మందుల గురించి, ఈ ద్రవ రూపంలో ఉన్నటువంటి ఈ మందుల గురించి అయితే సేంద్రియ పద్ధంగా ఉన్నటువంటి వాటి గురించి మనం వివరించడం జరిగింది. అయితే అందులోనే ఒక కొత్త రకమైన చెప్పవచ్చు. మన పంటల పైన క్రితం పూర్వం చూసుకున్నట్టయితే వ్యవసాయంలో చూసుకున్నట్టయితే చీడపీడల నివారణకైనా సరే, అటు బలానికైనా సరే చెట్లకి ఈ నూనె ద్రావణాలు పిచికారి చేసి వ్యవసాయాన్ని కొనసాగించేది. ఉదాహరణకు చూసుకున్నట్టయితే ఆముదము నూనె, కానుగ నూనె, వేప నూనె అనేటువంటి నూనె పదార్థాలకు సంబంధించినటువంటి ఈ లిక్విడ్స్ని వాడి పంటలపైన చీడపీడలని నివారణ చేసుకొని పంటలు సాగు చేస్తునేవారు. ఇప్పుడు ప్రస్తుతం పెరుగుతున్నటువంటి సేంద్రియ వ్యవసాయంలో భాగంగా మళ్ళీ ఈ నూనెల పైన రైతులు మక్కువ చూపుతున్నారు. మరి ఈ నూనెలకు సంబంధించినటువంటి వివరాలే ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. సరే, ఈరోజు ఈ వీడియోలో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ. అయితే ఈరోజు ఇక్కడ మనకు కనిపిస్తున్న బాటిల్స్ వచ్చేసి ఇవి హిందూస్థాన్ అగ్రి ఇన్నోవేషన్ సంస్థ వాళ్ళు రూపొందించడం జరిగింది. ఇవి వచ్చేసి మన దగ్గర మూడు రకాల బాటిల్స్ అనేవి ఉన్నాయి. ఒకటి వచ్చేసి నీమ్ గోల్డ్ పేరిట ఉన్నటువంటి వేప నూనె. ఇది పూర్తిగా సేంద్రియబద్ధంగా 100% న్యాచురల్గా వేప గింజల నుంచి తయారు చేసినటువంటి ద్రావణము. ఇది వేప నూనె మనకి పంటలపైన వచ్చేటువంటి అన్ని రకాల రసం పీల్చే పురుగులు, లద్దె పురుగులకు బాగా పనిచేస్తుంది. బయట మార్కెట్లో దొరుకున్నటువంటి రకరకాల వేప నూనెల కన్నా ఇది చాలా పవర్ఫుల్గా పనిచేస్తుందని చాలామంది రైతులు కూడా వాడినటువంటి రైతుల నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరిగింది. ఇది నీమ్ గోల్డ్ పేరిట ఇది కంప్లీట్గా వుడెన్ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ అని చెప్పుకోవచ్చు. మామూలుగా వేప నూనె అనేది చూసుకుంటే మిషనర్లో వేసి దాన్ని వాటి నుంచి వచ్చినటువంటి లిక్విడ్ని తీసుకుంటున్నారు, సారంని తీసుకుంటున్నారు. కానీ ఇది కోల్డ్ ప్రెస్డ్ అంటే చెక్కగాను అంటాం కదా, చెక్క నుంచి ఇది వేరు చేసినటువంటి వేప నూనె అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరొకటి చూసుకున్నట్టయితే కరాంజా గోల్డ్ తోటి కనిపిస్తుంది. ఈ లిక్విడ్ వచ్చేసి ఇది కానుగ చెట్టు నుంచి తీసుకున్నటువంటి కానుగ కాయలు ఉంటాయి కదా, ఆ కాయల నుంచి తీసుకున్నటువంటి ద్రావణం అని చెప్పుకోవచ్చు. ఇది కూడా పంటల పైన బాగా పనిచేస్తుంది. రసం పీల్చే పురుగులకు, ముఖ్యంగా మిర్చి సాగు చేస్తుంటే రైతులకు నల్ల తామర పురుగు బెడద అనేది చాలా వరకు చూసాము. ప్రస్తుతం మిర్చి సాగు చేస్తున్న రైతులకు అదేవిధంగా ఏ వరకైనా సరే ఈ నల్ల తామర పురుగును సైతము ఇది బాగా అరికట్టే విధంగా పనిచేస్తుంది. మీరు సో ఎవరైనా రైతులు ఈ కానుగ నుంచి తీసుకున్నటువంటి ఆయిల్ కూడా కావాలంటే ఇది కూడా లభ్యతలో ఉంది. అదేవిధంగా మరొక బాటిల్ చూసుకున్నట్టయితే క్యాస్టర్ గోల్డ్ అనే పేరిట వచ్చేసింది. ఇది వచ్చేసి ఆముదం నూనె. పంటల పైన ఆముదం నూనె అనేది చాలా ప్రభావితంగా పనిచేస్తుంది. ముఖ్యంగా మీకు తెలిసినటువంటి చింతల వెంకటరెడ్డి గారు, సివిఆర్ గారు చెప్పినటువంటి పద్ధతిలో మనం ఏదైతే మట్టి ద్రావణం వాడుతున్నామో ఈ మట్టి ద్రావణంతో పాటు ఆముదం నూనె కలిపి మనం పంట పైన పిచికారీ చేసుకుంటే చీడపీడ నివారణ జరిగే అవకాశం ఉందని చెప్పారు. కాబట్టి అలాంటి ఆముదం నూనె బయట దొరికే ఆముదం నూనె కన్నా ఇది చాలా శ్రేష్టమైనది. ప్యూరిఫై చేసి మరీ దీన్ని అందించడం జరుగుతుంది. ఇది కూడా వుడెన్ కోల్డ్ ప్రెస్డ్, ఇది కూడా చెక్క గానుగల నుంచి తీసుకున్నటువంటి నూనె అని చెప్పుకోవచ్చు. ఇది ఆముదం నూనె, బయట దొరికే ఆముదం నూనె కన్నా చాలా పవర్ఫుల్గా ఉంటుంది. మరొక ప్రత్యేకమైన విషయం ఏంటంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నటువంటి ఈ వేప నూనె, అదేవిధంగా కానుగ నూనె, ఈ ఆముదం నూనెలో మనకి అమైనో యాసిడ్, హ్యూమిక్ యాసిడ్స్ని కూడా మనం ఇందులో కలిపి మనకు అందజేయడం జరుగుతుంది. ఈ అమైనో యాసిడ్, హ్యూమిక్ యాసిడ్ అనేటివి మనకి మొక్కలు తీసుకోలేని పోషకాలు గ్రహించేటటువంటి శక్తిని మొక్కలకు అందజేస్తుంటాయి. ఇవి మంచి గ్రోత్ హార్మోన్స్ అని చెప్పుకోవచ్చు. ఇవి కూడా ఇందులో కలిపి రావడం వల్ల రైతులకు అటు చీడపీడ నివారణతో పాటు మొక్కల ఎదుగుదల కూడా విశేషంగా పనిచేస్తాయని చెప్పుకోవచ్చు. ఈ మూడు వచ్చేసి లీటర్ బాటిల్స్ రూపంలో మనందరికీ అందుబాటులో ఉన్నాయి. ఎవరైనా కొనుగోలు చేయాలనుకుంటే రైతు సోదరులకి ఇది ఒక లీటర్ వచ్చేసి 500 రూపాయలకి ఈ హిందూస్థాన్ అగ్రి ఇన్నోవేషన్ సంస్థ వాళ్ళు అందజేస్తున్నారు. అదేవిధంగా దీన్ని వాడుకునే విధానం చూసుకున్నట్టయితే 200 లీటర్ల డ్రమ్ముకి 1 లీటర్ దీన్ని కలుపుకున్నట్టయితే సరిపోతుంది. లేదా ఒక 20 లీటర్ల ట్యాంక్కి 100 ml వాడుకున్నట్టయితే చాలా ప్రభావితంగా పనిచేస్తుంది. అదేవిధంగా రైతు సోదరులు వాడుతున్నటువంటి రకరకాల చీడపీడల నివారణకు వాడుతున్నటువంటి అన్ని ఫంగిసైడ్స్, పెస్టిసైడ్స్లో కూడా దీన్ని కలుపుకొని వాడుకోవచ్చు. వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి ఆర్డర్ చేసుకున్నట్టయితే మన రెండు తెలుగు రాష్ట్రాలకి ఎక్కడికైనా సరే ఈ హిందూస్థాన్ అగ్రి ఇన్నోవేషన్ సంస్థ వాళ్ళు పంపించే అవకాశం ఉంది. ఇంకెందుకు ఆలస్యం, సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహిద్దాం, మన పంటను లాభసాటిగా ముందుకు తీసుకువెళ్దాం, రేపటి భవిష్యత్తుకు ఆరోగ్యమైనటువంటి పంటను అందజేస్తూ మన మట్టిని భూమిని కాపాడదాం అనేటువంటి నినాదంతో మనందరం ముందుకు సాగాలని కోరుతూ మరి ఈరోజు ఈ వీడియోలో మనము ఈ మూడు వేప నూనె, కానుగ నూనె, ఆముద నూనె గురించి కావాల్సినటువంటి సమాచారం తెలుసుకున్నట్టయితే నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రిక్లినిక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మీ ముందుకుంటాను. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.